చూసారా ఫ్రెండ్స్, Kashmir నుంచి వచ్చే. సో లోపల కూలింగ్తో మొదలయ్యి మొత్తం మీద చివరికి హాట్తో ఎండ్ అయింది. చెప్పి ఎవరి సిట్టింగ్ వాళ్ళే అరేంజ్ చేసుకున్నారు. ఇక్కడికి వచ్చిన తర్వాత అర్థమైంది ఏంటంటే ఎంట్రన్స్ ఒకటే చీపు, మిగతాదంతా టాపు. మన బ్యాక్గ్రౌండ్ చూసి Kashmir వచ్చేసి అనుకున్నారు కదా, కాదు, Kakinada కాశ్మీర్కి వచ్చా.
మొత్తం మా టీం అందరితో కలిసి వచ్చేసింది చూసారా. ఇక మొదలెడదామా? ఈ Kashmir థీమ్ అయితే మన Kakinada జేఎన్టీయూ ఆపోజిట్లో పెట్టారు. మనకి ఇది సాయంత్రం 4 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు ఉంటుంది.
చూసారు కదా, మొత్తం టికెట్ 100 రూపాయలంట. మనమైతే ఇప్పుడు Kashmir Exbhition కి వచ్చాం. Kakinada లో ఫస్ట్ టైం పెట్టారు ఇది. చూద్దాం లోపలికి వెళ్ళి ఎలా ఉంటుందో.
వీకెండ్స్ అయితే అసలు ఏమాత్రం ఖాళీ ఉండలేదు. అసలు ఆ చివరి నుంచి చివరి దాకా కార్లు మనుషులతో మొత్తం నిండిపోతుంది.
Welcome to Kakinadakiran vlogs. So మనమైతే ఇది ఏదో గుహలా ఉంది, ఇప్పుడు లోపలికి వెళ్తున్నాం, ఎలా ఉంటుందో చూద్దాం. Kashmir Exbhition అని మరి కొత్తగా పెట్టిన థీమ్ కాబట్టి కొంచెం ఎక్సైట్మెంట్గానే ఉంది. అబ్బో ఆహాహాహా. Welcome to Kakinadakiran vlogs. So మనం ఈరోజు అయితే Kashmir వచ్చాం కదా, సారీ Kakinada కాశ్మీర్కి వచ్చాం. సో లోపలికి వచ్చిన తర్వాత అయితే థీమ్ అంతా ఇలా ఉంది, కొంచెం అంతా కొత్తగానే ఉంది, బాగానే సెటప్ చేశారు. చెప్పాలంటే Kashmir సెటప్ని బొమ్మల రూపంలో చక్కగా తీశారు. మొత్తం అందరూ కూడా చక్కగా వీడియోలు ఫోటోలు తీసుకుని అలరించేస్తున్నారు. ఇంక మామూలుగా లేదు, ఒక్కొక్కరు ఆనందం. చూశారు కదా, యాక్చువల్లీ మంచు అనుకున్నారు కనుక ఇదంతా కూడా కాటన్ దూది అనమాట. చూడ్డానికి అలా కనపడుతుంది కదా. లోపలైతే చల్లగా ఉంది. మధ్యాహ్నం వస్తే మంచి బాగానే కవర్ అయిపోద్ది ఎండ, అందుకే సాయంత్రం పెట్టారు. ఫస్ట్ స్టేజ్ నుంచి ఇంక సెకండ్ స్టేజ్లోకి వచ్చాం. సో పిల్లలు అయితే చితకొడేస్తున్నారు ఆటలు, ఇంక మామూలుగా లేదు. బాబోయ్, మంచులా కనిపించే దూది మామూలుగా లేదమ్మా. ఇలా చూస్తే సెట్టింగ్ అయితే మాత్రం చాలా బాగుంది. చెప్పాలంటే ఈ సెట్టింగ్ మెచ్చుకోవచ్చు. చాలా కష్టపడితే కానీ ఈ రూపు తీసుకురాలేరు. సో దీనికోసమైనా సరే మనం సరదాగా లోపలికి వచ్చి విజిట్ చేయొచ్చు. చూసారా వీళ్ళు ఎవరో చైల్డ్ ఆర్టిస్టులు ఎలా వణుకుపోతున్నారో
పావులాకి రూపాయి చేస్తున్నారు.
చూసారా ఫ్రెండ్స్. హైదరాబాద్ వచ్చాడు Kashmir చూడటాకంట, కాకపోతే Kakinada వచ్చాడు, ఎందుకే Kashmir వెళ్ళకుండా. Kashmir హట్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఇక్కడ డోర్ అయితే ఉంది, మరి ఇందులో ఏమన్నా చూద్దాం. డమ్మా బుసి ఇదంతానే. ఓకే, బా ఇక్కడైతే మాత్రం చాలా బాగుంది. వాటర్ ఫాల్స్ పెట్టారు, అలాగే కొలను కూడా ఉంది. ఇల్లు కొద్ది సెట్టింగ్ అయితే మాత్రం చాలా బాగుంది. ఉన్నట్లో కొంచెం నాకు ఇక్కడైతే బాగానే అనిపించింది, అందువల్ల ఇక్కడ కూడా తీసుకుంటున్నాను ఒక వీడియో. నైస్.
ఇక్కడ ఒక ఫ్లైఓవర్ కూడా వేస్తారు మనకి. అక్కడి నుంచి చూస్తే Kashmir యాపిల్స్, వావ్, చెట్టు అక్కడ ఉంది, కొండ ఇక్కడ ఉంది. థీమ్స్ అయితే మాత్రం చాలా బాగా డిజైన్ చేశారు చెప్పాలంటే, బాగుంది. పిల్లలందరూ ఎంజాయ్ చేసేలాగానే ఉంది. ఇంత చల్లో కూడా ఈ ఆవుని దోణ కూడా తీసుకొచ్చారు పాపం, ఏం చేస్తాం మరి, తప్పదు కదా. ఈ థీమ్ కూడా చాలా బాగుంది. నాకు తెలిసి 100 రూపాయలు ఇచ్చి లోపలికి వచ్చి ఫోటోషూట్ తీసుకుని వెళ్ళిపోతే అయిపోద్దేమో కూడా అనిపిస్తుంది నాకైతే. అందరి మీద ఏదో పడుతుంది, నేను ఏదో మిస్ అయ్యానేమో అనిపించింది. ఇప్పుడు అర్థమైంది, మంచు కురవడం ఒకటి మిస్ అయిపోయాను. అమ్మమ్మమ్మ, అది టైం టు టైం రిలీజ్ చేస్తున్నట్టుంది. ఛా, నేను మిస్ అయిపోయాను. వచ్చిందిరే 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 వచ్చిందిరే. చెప్పాలంటే Kashmir చూసి బాగానే డిజైన్ చేశారు. ఇగో లెటర్ బాక్స్, అలాగే అమ్మో ఏసీ దగ్గర ఉండరు కానీ ఆర్టిఫిషియల్ కదా, తప్పదు. ఒక చోట అనుకున్నాను, చాలా చోట్ల పెట్టారు మంచి కురిసేది. కష్టపడి తిరిగి వచ్చేస్తే కాసేపు కూర్చోవడానికి ఇక్కడ బెంచ్లు కూడా వేశారు, అదొక హ్యాపీ మనకి. లేకపోతే మాలాంటి వాళ్ళకి చాలా ఇబ్బంది. అలాగే ఇక్కడ కూలింగ్ ఫ్యాన్ కూలర్స్ కూడా పెట్టారు మనకి, ఎందుకంటే ఇంతమందిలో కూలింగ్ సరిపోదని చెప్పేసి. సో ఇక్కడతో Kashmir థీమ్ అయితే అయిపోతుంది. ఒక రౌండ్ అటు నుంచి ఇటు వచ్చేసరికి నెక్స్ట్ ఇక్కడ నుంచి Exbhition స్టార్ట్ అవుతుంది అనమాట. సో ఇదంతా కూడా ఇంక Exbhition, జైంట్ వీల్ కనపడుతుంది కదా, ఇంకా అక్కడి నుంచి Exbhition స్టార్ట్ అయిపోయినట్టు లెక్క. ఇవైతే నాకు చాలా బాగా నచ్చినాయి నాకు, ఎందుకంటే నాకు ఇష్టమైన కార్టూన్, అందులో స్పైడర్ మ్యాన్ అంటే నాకు చాలా ఇష్టం. థీమ్ మామూలుగా అయితే లేదు, ఇది జుమాన్జీ. సో థీమ్లు అయితే చాలా బాగున్నాయి, మనం అక్కడే ఉన్నామా అనిపించేలా ఉన్నాయి, బాగుంది. Now exhibition starts. ఇంకా మనం చూడండి కాదు, తెలియంది కాదు. ఇవన్నీ స్టీల్ సామాన్లు, ప్లాస్టిక్ సామాన్లు, బెలూన్స్, ఒకటి కాదు చాలా షాపులు ఉన్నాయి. బాగుంది నాకు తెలిసి సమ్మర్ అంతా చిత్త కూడా ఎత్తడంలో. ఇక లోపలికి వెళ్తే ఒక బుట్ట ఎత్తున్నారు, అది ఫిలప్ చేసుకుని బయటకు వచ్చేయడమే మనం. లాస్ట్ అండ్ ఫైనల్ ఇక్కడ బిల్ వేస్తారు. ఇవి అయితే వాటర్ బెలూన్స్ వస్తున్నాయి చూసారా, బాగున్నాయి. ఇవి బుడ్డు బుడ్డు బొమ్మలు ఉన్నాయి సరదాగానే. లేడీస్ హ్యాండ్ బ్యాగ్స్ చాలా రకాలు ఉన్నాయి. Kashmir నుంచి తెచ్చారో తెలియదు కానీ, ఎక్కడి నుంచి తెచ్చారో కానీ తెలియదు కానీ బాగున్నాయి. ఇవైతే జస్ట్ 20 రూపీస్ అండ్ ప్యాకెట్. బాగానే ఉన్నాయి చూడటానికి కానీ మరి ఏంటో తెలియదు కానీ ఇవి వెరైటీగా ఉన్నాయి. వావ్, ఇదేంటి చెప్పండి, గన్స్.
50 రూపాయలకి 4 బాణాలంట. ఇక్కడ ఎవరో ట్రై చేస్తున్నారు, చూద్దామా. గురి మామూలుగా లేదు, కొట్టేస్తారనుకుంటా. వావ్, ఎక్కడ పొడుచుకుందబ్బా. ఓకే ఓకే. ఇంక ఇదంతా గేమ్ జోన్స్, స్కిల్ గేమ్స్ అంట, రింగ్ స్టాల్ అంట, చాలా రకాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా గేమ్సే. ఇంకా
ఇంకెక్కడితో గేమ్ జోన్ అయిపోగానే ఇక Fun జోన్ మొదలైంది. అలాగే ఈ పక్కన చూస్తే ఫుడ్ జోన్ కూడా కనపడింది. సో మనకు కావాల్సింది కూడా అదే కదా. ఇంక ఇక్కడ నుంచి పిల్లలు ఆడుకోవడానికి అది కూడా చాలా బాగుంటుంది. పిల్లలే కాదు పెద్దలు కూడా. అమ్మో, ఇది చూస్తుంటే నాకు ఫైనల్ డెస్టినేషన్ గుర్తొచ్చేస్తుంది. ఇక్కడ ఉన్న స్టాల్స్లో బయట కానీ లోపల కానీ నేను చూడలేదు ఇంత పెద్ద అప్పడాన్ని. చాలా పెద్దగా ఉన్నాయి. ఇక్కడ ఉన్న మిరపకాయ బజ్జీలు అయితే 3 బజ్జీ 60 రూపాయలట. ఇంక ఇక్కడే కూర్చొని తినేస్తున్నారు అందరూ. ఇంకా మా వాళ్ళకైతే ఐస్ క్రీములు కావాలి, ర్యాపర్స్ కావాలన్నారు. ఆ వ్యాపర్స్ దగ్గర తీసుకెళ్ళాను. ఇదైతే బ్రేక్ డ్యాన్స్ కుమ్మేద్ద మామూలుగానే ఉండదు. నేనైతే ఎప్పుడు ఎక్కలేదు, మీరు ఏమైనా ఎక్కుంటే కనుక కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ ఇప్పుడే చూస్తుంటే please subscribe to Kakinada Kiran. And video నచ్చితే లైక్ చేయడం మర్చిపోద్దు, షేర్ చేయండి.
మనకు ఒకళ్ళు వేసేది ఏంటి కుర్చీ, మనకు మనమే వేసేసుకుంటామని చెప్పి ఎవరి సిట్టింగ్ వాళ్ళే అరేంజ్ చేసుకున్నారు. ఇక్కడికి వచ్చిన తర్వాత అర్థమైంది ఏంటంటే ఎంట్రన్స్ ఒకటే చీపు, మిగతాదంతా టాపు. ఇది కూడా పిల్లలు ఎక్కేది కూడా 100 రూపాయలు అంట, టూ మచ్ కదా. అవి అయితే పెద్దలు ఎక్కే కాబట్టి 100 రూపాయలు అంటే ఓకే. ఆహా, సో లోపల కూలింగ్తో మొదలయ్యి మొత్తం మీద చివరికి హాట్తో ఎండ్ అయింది. Thank you for watching. Please subscribe to Kakinada Kiran. Exit అయితే వస్తుంది. Bye bye.